29వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకు నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము, తెలుగుదేశం ప్రభుత్వము అధికారంలో ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు అది ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ విధంగా ఎన్టీఆర్ గారు ఒక పెద్ద స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీని స్థాపించి బలుగు బలహీన వర్గాలకు అండగా ఉంటూ సమగ్ర అభివృద్ధికి ముందుకెళ్లాలన్న ఆలోచన అనుగుణంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, శ్రేణులందరూ ఆ విధంగానే పాటుపడుతున్నారు. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజల అభివృద్ధి కోసము ప్రతి ఒక్కరూ పాటుపడతారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క గుండె అభివృద్ధి గురించి పరితపిస్తుంది. అలాగనే ఈ రాబో 5 సంవత్సరాల్లో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో మొదటి స్థానంలో నిలిపే విధంగా వెళ్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. వెళ్ళాలని చెప్పేసి ఈ యొక్క భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ సగర్వంగా గర్వంగా తల ఎత్తుకొని నిలబడేసి మేము ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చామని ప్రతి ఒక్క తెలుగువాడు చెప్పుకునే విధంగా ఆంధ్రప్రదేశ్ని తెలుగుదేశం పార్టీ తీర్చిదిద్దుతుందనే నమ్మకంతో మరొక్కసారి ఎన్టీఆర్కి జై హో ఎన్టీఆర్.